ఈరోజు పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వెల్లడించిన తర్వాత నన్ను రెండవసారి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు సహకరించినటువంటి మీ అందరు కూడా పాత్రికే మిత్రులకు కానీ ఇవాళ ఉద్యోగులు కానీ కష్టపడి పనిచేసిన ఉద్యోగులు కానీ అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు ఎందుకంటే రెండవసారి మొదటిసారి భారీ మెజార్టీలు గెలిపిస్తానే గెలిపించిన తర్వాత మళ్లీ నమ్మకం విశ్వాసంతో మోడీ గారిని ఎట్టి బస్సులో తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతోనే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఎట్టి బస్సులు ప్రధానమంత్రి చేయాల్సిందే ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఉంది ఈ దేశం రక్షించబడాలంటే ఈ దేశం కాపాడ ఈ దేశం అభివృద్ది చెందాలంటే తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలంటే కరీంనగర్ పార్లమెంట్ ఇంకా అభివృద్ది చెందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిందని అని చెప్పి ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం నమ్మకంతో ఈరోజు నన్ను ఇంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం చాలా సంతోషం తెలంగాణ రాష్ట వ్యాప్తంగా మోడీ హవా కొనసాగింది మోడీ గారి పేరు మీద తెలంగాణ రాష్టంలో ఫలితాలు వచ్చినాయి అందుకే ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ కరీంనగర్ ప్రజలు ఇచ్చారు గతంలో రికార్డును బద్దలు కొట్టి అన్ని విషయాల్లో ఇంత పెద్ద మెజార్టీ సాధించడం చాలా సంతోషం ఎందుకంటే ఇతర పార్టీలు ఎన్నికల సందర్భంలో అనేక తప్పుడు ప్రచారాలు చేసేటప్పుడు కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేసేటప్పుడు కూడా వివిధ కుయుక్తులు పనినప్పుడు కూడా అభండాలు వేసేటప్పుడు కూడా ఇలా సంజయ్ మావోడు మా స్థానికుడు మాకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా ఒక రక్షణ కవచంగా ఉంటాడు కాబట్టి మా ఓన్కి మేము ఓటేస్తాం కరీంనగర్ కన్నా బిడ్డ అని చెప్పి భావించి ఒక నమ్మకం విశ్వాసంతో ఇవాళ పెద్దలందరూ వాళ్ళ కన్న కొడుగా మా అక్కలు చెల్లందరూ కూడా వాళ్ళ సోదరునిగా మా అన్నలందరూ కూడా వాళ్ళ తమ్మునిగా భావించి వాళ్ళ ఎవరికి వారు స్వచ్ఛందంగా ఓటింగ్ లో పాల్గొని నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి మీద ఓటేసి నన్ను గెలిపించడం నిజంగా చాలా సంతోషం ఏ నమ్మకం విశ్వాసంతో నన్ను ఇంత భారీ మెజార్టీని రెండోసారి గెలిపించారో తప్పకుండా కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు రుణపడి ఉంటారు ఈ విజయం మొత్తం మా కార్యకర్తల అంకితం ఈ కరీంనగర్ ప్రజలకు అంకితం నరేంద్ర మోడీ గారికి అంకితం ప్రతి కార్యకర్త దాదాపు మూడు నెలల పాటు మూడు నెలల నుంచి ప్రజాహిత యాత్ర పేరుతో గాని ప్రచార సందర్భంగా వాళ్ళన్ని పనులు వదిలిపెట్టుకుని పార్టీ గెలిపే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కష్టపడి పంచేటువంటి కార్యకర్తలు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీకి నేను మొదటిదాకా రాష్ట అధ్యక్షుడు ఉండడం గర్వకారం నాకు కూడా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు అవన్నీ నేను రాష్ట అధ్యక్షుడుగా ఉన్న సమయంలో నేను పోరాడిన తీరు ఇవాళ కరోనా సమయంలో ఈ కరీంనగర్ ప్రాజెక్ట్ పార్లమెంట్ ప్రజలకు సేవ చేసే తీరు ఆదుకున్న తీరు ఇవాళ రెండు సార్లు జైలుకు పోయి దాదాపు అధ్యక్షులు ఉన్నప్పుడు నూట తొమ్మిది కేసులు పరిచయం వ్యక్తిగా పేద ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తిగా ఇలా ప్రజలు ఆదరించి అభిమానించి నన్ను గెలిపించారు తప్పకుండా రాబోయే రోజుల్లో అదే పందాన్ని కొనసాగిస్తూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల కోసం తప్పకుండా ఫైట్ చేస్తా ఎందుకంటే శాసనసభ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సి ఉండేది బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో ప్రజలందరూ కూడా ఆరు గ్యారంటీలు నమ్మి కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు ఆరు నెలలు గడిచినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే తరుణంలో కరీంనగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ పార్టీకి కొట్టేయాలే రేపు ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే గతంలో రాష్ట అధ్యక్షుడు బండి సంజయ్ అనే వ్యక్తి ఏ విధంగా ఫైట్ చేసిండు తప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయడం తప్పకుండా ఫైట్ చేస్తాడు దేనికైనా తెగించి కొట్టాడతాడు మాకోసం కొట్టాడుతాడు పేద ప్రజల కోసం కొట్టాడుతాడు కార్యకర్తలను కాపాడుకుంటాడని చెప్పి ఒక నమ్మకం విశ్వాసంతో ప్రజల వాళ్ళ తీర్పును వెలువరించారు కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల పక్షానంటూ కార్యకర్తలకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ నుండి ఆరు గ్యారెంట్లు పక్కా అమలు చేయాల్సిందే అమలు చేసేవారు కూడా ఇలా ప్రజల పక్షాన పోరాడతాం దాంతో పాటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తిరిగి ఏర్పడబోతున్నది మూడోసారి నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు ఈ తెలంగాణ రాష్టంతో పాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి గతం కంటే ఇంకా మెరుగైన స్థాయిలో ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత భారీ మెజార్తో రికార్డు బద్దలు కొట్టే విధంగా కరీంనగర్ పార్లమెంట్లో గతం కంటే రికార్డు భద్ర కొట్టే విధంగా నన్ను నన్ను ఆదరించి అభిమానించి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా లక్ష్యం నెరవైంది ఎందుకంటే బండి సంజయ్కి ఓటేస్తే బండి సంజయ్ పోయి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఓటేస్తారని చెప్పి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అయితే ఆశించారో తప్పకుండా ఆ ఆశయం నెరవేరబోతున్నది ఆ లక్ష్యానికి చేరుకోబోతున్నాం మరొకసారి అందరూ కూడా మీ అందరూ కూడా సుద్ధిపూర్వకం ధన్యవాదాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం గంజాన గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం ഓട്ട തർഗം ഓട്ട് എല്ലാം പടയാണി ఇప్పుడు కరీంనగర్ అసెంబ్లీ ఎన్నికలు ఏం జరిగిందో మీకు తెలుసు నేను కుండబద్దలు కొట్టు మాట్లాడతాను నేను ఏ వర్గానికి వ్యతిరేకం కాదు ఒకరు ఒకరు ఒకటి కోసం పాకాడే వ్యక్తి నేను కాదు నాకు ఓటేసే వాళ్ళందరూ కూడా గౌరవిస్తా నాకు ఓటైన వాళ్ళందరూ కూడా సన్మానిస్తా వాళ్ళ కూడా నాకు ఏం అభ్యంతరం లేదు కానీ కరీంనగర్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఒక వర్గం అంతా ఒకటై భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నన్ను ఓడగొట్టారు ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ వర్గం ఓటు కోసం కక్కుర్చి పట్టరు వాళ్ళ ఓట్ల ద్వారా మాత్రమే గెలిచే ప్రయత్నం చేశారు ఇవాళ ఆ రోజు చెప్పినా ఇప్పుడు ఓడిపోయినా కావచ్చు కానీ నేను ఓడిపోయినా గెలిచిన ధర్మం కోసం పనిచేసే వ్యక్తిని పేద ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని పార్టీ కోసం పనిచేసే వ్యక్తిని కాబట్టి కేసీఆర్ అనే వ్యక్తి కర్నెర్కి వచ్చి తురుకోలందరూ ఒకటి కావాలి బండి సంజయ్ ని ఓడగొట్టాలే బండి సంజయ్ గాడన్న కేసీఆర్ ఎంత గెలీజ్ కూడా గుర్తించి అలా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా పార్టీ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు దాన్ని గుర్తుంచుకోలే కేసీఆర్ కానీ పక్క ఒక వర్గం వాళ్ళు ఓడబడితే ఇంకో వర్గం వాళ్ళు కరీంనగర్ పార్లమెంట్ లో గెలిపించినా లేదా పోయినసారి అదే జరిగింది ఈసారి అదే జరిగింది కాబట్టి వాళ్ళ వాళ్ళు కూడా ఆలోచించాలి ఆ రెండు పార్టీలు వాళ్ళని ఓట్ బ్యాంక్ అని చూస్తున్న విషయాన్ని వాళ్ళు ఆలోచించాలి హిందుగాళ్ళు బొందగా కేసీఆర్ సింధు కేసీఆర్ పార్టీని బొంద పెట్టారు కేసీఆర్ రికార్డు బద్దలు కొట్టాం తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ కొట్టాడితే కేసీఆర్ కంటే ఎక్కువ నాకు వచ్చేది ఇవాళ కేసీఆర్ కంటే ఎక్కువ మెజార్టీ ఎక్కువ మెజార్టీ నాకు వచ్చేది ఇవాళ కాబట్టి దమ్మెంద ఓటు బ్యాంకు దమ్మె ఓటు బ్యాంకు దమ్మెంద నియోజకవర్గం ఉండదు కాబట్టి ఆ రెండు పట్ల మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా అన్ని వర్గాలను సమానంగా చూడండి ఒక వర్గానికి కొమ్ముగాసే ప్రయత్నం చేస్తే ఫలితాలు ఇట్లుంటాయి ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేస్తే నేను ఏ వర్గానికి వ్యతిరేకం కాదు నేను కానీ అన్ని వర్గాలను సమానంగా ఉంటున్నా నా వర్గాన్ని వ్యతిరేకిస్తే పక్క వ్యతిరేకిస్తా నేను పక్కా వ్యతిరేకిస్తా అన్ని వర్గాలు సమానంగా కూడా కాశీఆర్ జెండా కోసం పనిచేస్తాం ధర్మం కోసం పనిచేస్తాం ఈ దేశం కోసం పనిచేస్తాం పేద ప్రజల కోసం పనిచేస్తాం తెలంగాణ రాష్టంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడం కోసం పక్కా పనిచేస్తాం నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం మోడీ రాజ్యం చేసారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అదే ప్రచారం చేసింది రిజర్వేషన్లు వత్తేస్తారు రాజ్యాంగాన్ని మారుస్తారు మారుస్తారు ఇలా ప్రచారం చేశారు అధికారంలో పార్టీ మేము పదిహేను పదిహారు పదిహేను సీట్లు గెలిస్తాం పద్నాలుగు సీట్లు గెలుస్తామన్నారు ఇలా ఏమైంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటంటే ఇవాళ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ తప్పుడు ప్రచారం చేయడం మోడీ గారి విషయంలో భారతీయ జనతా పార్టీ నాయకుల విషయంలో వాళ్ళు మాట్లాడిన భాష అయోధ్య రాముని విషయంలో రాముడవారి అక్షతల విషయంలో రాముడవారి ప్రసాదం విషయంలో వాళ్ళు హేళనగా మాట్లాడిన భాష ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో గుణపడని చెప్పిన ఆ భాష దృష్టి அமல்சதி மே அது ஃம்ப